రాథోడు ఇక్కడ సౌండ్ వస్తుందని చెప్పి అంతా వెతుకుతూ ఉంటాడు. ఏమీ లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకప్పుడే అక్కడికి అమర్ వచ్చి ఏం వెతుకుతున్నావు రాథోడు అన్న వెంటనే ఇక్కడ ఏదో సౌండ్ వచ్చింది సార్, అందుకే వెతుకుతున్నాను, తీరా చూస్తే ఇక్కడ ఏమీ లేదు, అయితే ఇలా రా అని చెప్పి ఇద్దరు కలిపి ఏదో మాటల్లో పడిపోతారు. ఇంకా పైనుంచి చూసిన మనోహరి చెంబ ఏదో తెగ టెన్షన్ పడుతూ ఉంటారు, రాథోడు చూసేస్తాడేమో నాగా కాలు నాగాని అని చెప్పి. తీరా చూస్తే రాథోడు చూడ్డు. ఇంకా అది నెమ్మదిగా వంటగది కిటికీలోంచి లోపలికి వెళ్తుంది. ఇంకా బాగి దగ్గరికి వెళ్తుంది. ఇంకా మళ్ళీ వాళ్ళు లోపలికి వెళ్ళి చూస్తారు అది ఎక్కడికి వెళ్తుందో అని. బాగి దగ్గరికి వెళ్తుంటుంది. బాగి అక్కడ టీవీ చూస్తూ ఉంటుంది. ఇంకా మైమరిచిపోయి టీవీ చూస్తూ ఉంటుంది షో. ఇంకా అప్పుడే నాగా ఆ కాల ఏం చేస్తుందంటే బాగి ఇలా కాలు మీద కాటేయడానికి ట్రై చేస్తుంది. ఇంకా అప్పుడే పిల్లలు అక్కడికి వస్తారు మిస్సమ్మ అనుకొని. టక్కుమని మిస్సమ్మ లెగుస్తుంది. లెగిచిన వెంటనే అది సర్పం ఇలా కాటైపోయింది కాస్త కిందకి నేలకు కాటేస్తుంది. ఇంకా పిల్లల సౌండ్కి అది వెళ్ళి సోఫా వెనకాల దాక్కుంటుంది. ఇంకా పిల్లలు కూడాను అక్కడికి వచ్చి బాగీతో తెగ మాట్లాడుతూ ఉంటారు. బాగి ఇగో క్యారేజ్ అని చెప్పి ఒక్కొక్కరు కొట్టించి ఇవాళ స్వయంగా మీ డాడీ వంట చేసి ఇచ్చారు అని చెప్పి చెప్తా ఉంటే సరే మిస్ అమ్మ అని చెప్పి పిల్లలు వెళ్తారు. కొంచెం ఇలాగ బయటికి ఇలాగ గుమ్మం దగ్గరికి వెళ్ళి మళ్ళీ మిస్ అమ్మ దగ్గరికి వచ్చి బేబీకి ముద్దులు పెట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. చిట్టి కన్నా అనుకొని. ఏంటి ఒక్కొక్కరు ఇలా ఇన్ని పేర్లు పెట్టి పిలిస్తే బేబీ కన్ఫ్యూజ్ అవుతుంది కదా అంటే ఒక పేరు ఆలోచించండి అంటే అందరూ శ్రావ్య ఇంకా రోజా ఇవన్నీ అనుకొని చెప్తూ ఉంటారు పిల్లలు అందరూ కలిపి. ఇంక అప్పుడే అక్కడికి అమర్ వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఏ పేరు వద్దు అనుకొని ఏం పేరు మరి పెడదాం నాన్న అనుకొని అంటూ ఉంటే అరుంధతి అని చెప్పి అంటా ఇంకా అమర్ అయితే మాత్రం. <clears throat> అప్పుడు అంజలి అమ్మ పేరుతో ఎలా పిలుస్తాము అనుకొని అన్న వెంటనే ఇంకా అమర్ ఇలా అంటూ అంటాడు, మీ అమ్మని నువ్వు ఎప్పుడు అరుంధతి అని పేరుతో పిలవలేదా ఏంటి చెప్పు అనుకొని అన్న వెంటనే ఇంకా అంజలి చిరునవ్వు చిందిస్తూ ఉంటుంది. ఇంకా బాగి కూడా వాళ్ళ అక్క పేరు అని చెప్పి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకా అంటది పేరు గురించి తర్వాత ముందు వెళ్ళండి అని చెప్పి, టైం అయిపోతుంది స్కూల్కి లేకపోతే యాబ్సెంట్ అవుతారని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా పిల్లలు బాయ్ అని చెప్పి అక్కడి నుంచి వదులుతారు. ఇంకా అమర్కి అప్పుడే ఏదో సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. అక్కడ నాగా సర్పం ఉంది కాదు కాల సర్పం, అది బుస్ బుస్ అన్న సౌండ్. అమర్కి ఇంకా డౌట్ వచ్చి ఏదో సౌండ్ వినిపిస్తుందా అనుకుని రాత్రిని అడిగితే ఏమీ లేదనుకుని అంటూ ఉంటాడు. నాకు ఏదో వినిపిస్తుంది అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. ఇంక మనోహరి కూడా నాకు ఏం వినిపించట్లేదు అమర్, నీకు వినిపిస్తుందా అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు ఎందుకో డౌట్గా ఉంది, పాము వచ్చినట్టయితే కొంచెం బాగా ప్రమాదం కదా అందుకని చెప్పి వెతకండి అని చెప్పి అందరూ వెతుకుతూ ఉంటే ఇంకా కాలసర్పం అన్ని చోట్ల దాక్కోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా మనోహరి ఇంక చంబ కూడా అనుకుంటూ ఉంటారు ఇప్పుడు దొరికిపోతే ఎలా ఎలా అని చెప్పి. అప్పుడు <clears throat> అప్పుడే ఇంకా అమర్ రూమ్లోకి వెళ్ళి ఒక స్ప్రే తీసుకొచ్చి ఇస్తాడు. ఈ స్ప్రే కొట్టు నువ్వు ఇక్కడ రాతోడు అన్ని చోట్ల విండోస్ కిటికీస్ అన్ని దగ్గర కొట్టు, ఏదైనా పాము వచ్చినట్టయితే కనుక అది కళ్ళు తిరిగి పడిపోతుంది అనుకుని అన్న వెంటనే ఇంకా మనోహరి ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు నిజంగానే ఇప్పుడు ఆ స్ప్రే కొట్టిన వెంటనే కాలా కళ్ళు తిరిగి పడిపోతుంది ఏంటి అంటే ఇంకా చంబ ఇలా చెప్తూ ఉంటుంది. అది ఏమే అనుకున్నా చాలా ఇదైన స సర్పం అది, దానికి ఎలాంటి స్ప్రేలు ఏమి గాలి ఏమి కూడా దానికి ఏమి సోకవు, ఏమి కాదు అని చెప్పి అనుకుంటా చెప్తూ ఉంటుంది మనోహరికి. నిజమా కాదా చెప్పు, ఇప్పుడు దొరికిపోతే ఎలాగ అని చెప్పి. అప్పుడు మనోహరి ఏం కాదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా చంబ అయితే మనోహరితో పాటు ఇంకా అమర్కి అయితే మాత్రం డౌట్ వస్తుంది. మీరు ఎవరు కూడా ఏమి టెన్షన్ పడకండి, ఇంక బాగీకైతే ఏమీ తెలియకూడదు, అంత మనం సైలెంట్గా చేయాలి, అది ఎక్కడైనా ఉంటే కనుక దాన్ని చూడండి అని చెప్పి అంతా వెతుకుతూ ఉంటాడు రాతోడు అయితే మాత్రం. ఇంక మొత్తం స్ప్రే అంతా కొట్టేసి ఇంకా అక్కడ పైలోకంలో ఇంకా యమపురిలో అయితే మాత్రం అరుంధతిని పిలుస్తారు యమధర్మరాజు. ఏంటి యమధర్మరాజు నన్ను పిలిచారనుకుని అంటే అంటే మీ చెల్లికి ఇప్పుడు సర్ప సర్పంతో ప్రమాదం ఉంది, అందుకని చెప్పి నువ్వు వెళ్ళి మీ చెల్లిని కాపాడుకోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే నేను ఇప్పుడు వెంటనే భూలోకానికి వెళ్తా అంటే ఇలా వెళ్ళొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు అరుంధతితో. మరి నా ఊరు మరి నేను అరుంధతి కింద వెళ్ళనా అంటే వద్దు, అలా కూడా వెళ్ళకూడదు అంటే ఇంక మరి ఆలోచనలు పడతారు ఇద్దరూ కలిపి. అయితే అది మీరు సర్పం అంటున్నారు కాబట్టి నేను ముంగిస కింద వెళ్తాను అనుకుని అరుంధతి అంటూ ఉంటే, లేదు నువ్వు ఇదివరకు ముంగిస కింద మారావు కదా, ఇప్పుడు అలా వద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా యమరా యమధర్మరాజు అయితే మాత్రం మరి ఏం చేయాలని చెప్పి మళ్ళీ వాళ్ళిద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటే, నువ్వు కూడా సర్పం కిందే వెళ్ళు అని చెప్పేసి అంటే, అంటే నేను ఇప్పుడు సర్పం కింద వెళ్ళి ఆ సర్పంతో ఫైట్ చేయాలి అనుకుని అంటూ ఉంటుంది అరుంధతి అయితే. అవును బాలిక, వెళ్ళి దాన్ని ఎలాగైనా సరే మీ ఇంట్లో తగిలి మీ చెల్లిని కాపాడుకో అని చెప్పేసి అంటూ ఉంటారు రాజుగారు అయితే మాత్రం. సరే అని చెప్పేసి వెళ్దాం అనుకుంటే ఇంక మళ్ళీ చెప్తారు అది చాలా విచిత్రమైన సర్పం, అలాగే దానికి ఒళ్ళంతా కూడా కాలకూట విషం ఉంది, నువ్వు ఏ మామూలు సర్ప సర్పం కింద వెళ్తే దాన్ని నువ్వు ఎదిరించలేవు, అందుకని చెప్పి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, మీ చెల్లి కాపాడడానికి వెళ్ళి నువ్వు ప్రమాదంలో ఇరుక్కోకు బాలిక అని కూడా చెప్తూ ఉంటారు రాజుగారు అయితే మాత్రం. లేదు అండి, ఎలాగైనా సరే నేను మా చెల్లిని కాపాడి తీరుతాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అరుంధతి అయితే మాత్రం. సరే వెళ్ళిరా అని చెప్పి ఇంకా అరుంధతిని పంపిస్తాడు కిందకి. మరి అరుంధతి ఇంకా సర్పం కింద వెళ్ళి మరి వాళ్ళ చెల్లిని కాపాడుకుంటుందా లేదా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank you.